రమేష్ ఒక పల్లెటూరులో జన్మించాడు. తండ్రి చిన్నతనంలోనే చనిపోవడంతో తల్లి కూలి పనులు చేస్తూ తనని పెంచేది. మామయ్య, అత్తమ్మ ఉన్నా ఎవరూ వచ్చేవారు కాదు. ఎందుకంటే రమేష్ చాలా పేదవాడు. అమ్మ చాలా కష్టపడి రమేష్ని చదివించేది. రమేష్ అప్పుడు 10th class చదువుతుండేవాడు. చాలా తెలివివంతుడు. స్కూల్లో టాపర్గా వచ్చాడు. ఇంటికి వచ్చి, అమ్మ, నేను స్కూల్లో ఫస్ట్ వచ్చాను అని చెప్పాడు. దాంతో అమ్మ చాలా సంబరపడుతూ, అవునా, చాలా సంతోషం బాబు. ఆ రోజు రాత్రి నా బిడ్డ పై చదువులకి చాలా ఖర్చు అవుతుంది అనుకుంటూ ఏడుస్తుంది. పక్కనే పండుకున్న రమేష్ కూడా ఏదో ఆలోచిస్తాడు. ఇప్పుడు పై చదువులు ఎందుకు మనకి, అవసరమా అని. పొద్దున లేచి, అమ్మ, ఇంకా నేను చదువుకొని నీతో కూలి పనికి వస్తా అని అంటాడు. ఎందుకు బాబు, మంచిగా చదువుకో, నా జీవితంలాగా నీ జీవితం కాకూడదు. నువ్వు పెద్దగా మంచి ప్రయోజకుడివై ఏదన్నా జాబ్ తెచ్చుకొని మంచిగా బతుకు, అందరూ మన ఇంటికి రావాలి అని అంటుంది రమేష్తో వాళ్ళ తల్లి. అదే సమయానికి వాళ్ళ టీచర్ వస్తాడు. రమేష్, నీకు మంచి కాలేజీలో సీటు వచ్చింది అని. రమేష్ వాళ్ళ తల్లి చాలా సంతోషపడుతుంది. అవునా సార్, మంచి వార్త చెప్పారు. రమేష్ ఆనందానికి హద్దులు ఉండవు. మరుసటి రోజు రమేష్ కాలేజీలో జాయిన్ అవుతాడు. అదే కాలేజీలో చదువుతున్న ప్రియా అనే అమ్మాయితో రమేష్కి పరిచయం అవుతుంది. వాళ్ళ పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. ఇంటర్మీడియట్లో కూడా రమేష్కి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. పై చదువుల కోసం తన ఊరు నుండి హైదరాబాద్కి వెళ్తాడు రమేష్.